అయితే ఆ రవిగా నెక్స్ట్ బాల్ కే బౌల్డ్ అవ్వాలా నీ తల పగల నా అన్నిటికి ఇస్తావెందుకు రే రవి హాస్టల్ నుంచి ధర్మ వచ్చిందంట్రా నిజంగా నిప్పే ఇది నా పాత చెప్పు ధారాణి నాకు పరిచయం అయింది పుస్తకాల్లో దగ్గరైంది అక్షరాల్లో భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధరణి డాక్టర్ ఆఫ్ గద్దువల్ రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజు ఇతరను చూడబోతున్నాను బాబు ఈ టైంలో వచ్చావు పేపర్ బిల్ కోసం నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చానులేండి సారీ ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమోనని చిత్ర మా ఇంట్లో చదువుకునే ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు తక్కువయ్యారు అమ్మ జీవితం పలులేని కుక్క గరిస్తే చూదులేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈయనోడు ఆ ఇంట్లో ఉన్న అన్ని మయసులు ఆడాల దర్శనమైంది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవున నువ్వు చెప్పింది కరెక్టే నానిత వాడి కంటే ముందు నానితను చూసొచ్చా ఈ గ్లాస్ పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కవికలని చేస్తాడు ముందు అమ్మాయి తనకుండా చూసుకోరానిత ఇది నీకోసమే చదువుకో ఏంటి బేది జనాలు వాట్సాప్ ఫేస్బుక్తో ఇసుగువే ఉండరు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన తీసుకో తోని అయ్యా సిగ్గలేదురా లేదు మీ షాప్లో ఉంటే చెప్పు ఒక కిలో కొనుక్కుంటా ఇంకొకసారి ఇటొచ్చినావనుకో నిన్ను పొందబెట్టి భోజనం పెడతా వెజ నా నుజా హట్ న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా ప్యాంప్లెట్స్ వేస్తున్నావా ఏంటి బాబు మాకి టార్చర్ నిన్నే సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే పిడిగాడికి గద్వాల్ రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది ఏంటి రెండు అనేది అబ్బాబ్బాబ్బా ఏం జోరు మీద వస్తాడు చూడా మంచి మాట అడ్డడ్డ ఫేస్ లో కళ్ళ చూడు కాక తేనె పలుకుల వయారీ చురుకు పులసింగారి పుల సింగారి నోహరైన రూపురేఖ నరజానా నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు స్వగసరీ

అరే అరే బ్రహ్మాండ అలోక సంచారి బుద్ధి చెప్పిన బుద్ధి నాచారి విద్య చెప్పినాడు విద్య నాచారి సౌ ఆ సౌత్ ఆఫ్రికా పుట్టిన ఇప్పుడు ఇండియా చేయడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మనని మీద ప్రేమ పుట్టడానికి కన్నెట్టుంటుందో కాలేట్టుంటుందో ంగట్టుంటుందో పొంగెట్టుంటుందో ఇక్కడే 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 ఉంటదా బల్ల మీద పంటదా ఎగస్తీలోన బల్ల మీద మీద ఉంటదా గుడ్డి దీపం అంటదా జొట్టి దీపం మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒక బంద్ తీసుకురా ఈ రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో పెద్ద హాయ్ హౌ ఆర్ యు ఆల్ రైట్ రా ఇంకెన్ని రోజులు ఉన్నాయి ఫేస్ టైమ్ లో ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు నేను ఇండియాకి రావడం కాదు నువ్వే ఇక్కడికి వస్తున్నావు మీ అవుట్ రాదరు నీ ఎంఎస్ కి ఇక్కడ యూనివర్సిటీలో అప్లై చేశా ఇంకొన్ని రోజులు ఐ20 వస్తుంది వావ్ ఇట్స్ గ్రేట్ న్యూస్ ఇంతకి చిన్ననే ఎక్కడ నీకు తెలుసు కదా వాడు పార్టీ అనిమల్ అని థర్టూ ఆ వీకెండ్ నానేం చేస్తున్నాడే ఒకసారి ఊ ఏం చేస్తాడు ఎప్పటిలాగే బుక్స్ ముందేసుకొని కూర్చున్నాడు కూర్చున్నారు 1 నిమిషం నానా పెద్దనయ్య హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నానా సండే కూడానా ప్రొఫెసర్ ని గదరా బేటా చదువు చెప్పాలంటే చదువుకోవాలి గదరా కటైనట్టుంది బేటా మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నానా వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేటా చలో చాయ్ ఆగే బాయ్ ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చొద్దండి నెత్తి మీద గోహ పెట్టుకోరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్యా మీరు ప్రతి చిన్నదానికి దంతలేమ్మా రేప పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంటా అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే నువ్వు ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్డు మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొనికొచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో ఇన్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ చేతులుంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ క్యారియర్

అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండ్ వేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజున హార్స్కోప్ ప్రకారం నడిస్తే ఉంది నీకు దండో పదవే ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకటే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది

ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ పనోళ్ళని ఏడం చాలా ఉంచాలని చెప్పేది నేను ఆ పేపర్ తాలుకోలేదక్క నిజంగా నిజమక్క బామ్మ మీరొట్టు నా మీద ఒట్టేంది మొదల అసలే రేపో మాపో పోయేడు దాన్ని నిన్ను